Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hero Vishal ఇప్పుడు అందరూ కూడా అంటే ఈయన తెలుగుకి సంబంధించిన నటుడే, బట్ ఆయన వెళ్ళి తమిళనాడులో చేస్తున్నటువంటి సినిమాలు సూపర్ డూపర్ హిట్ అండ్ అవి డబ్బై మన తెలుగులో కూడా ప్రేక్షకుల ఆదరణ పొందుతూ ఉంటాయి. సో విశాల్ ఇప్పుడు మొన్న ఆయన సినిమా ప్రమోషన్, అది కూడా 2012లో నిర్మాణాన్ని ప్రారంభించి 2013లో సినిమా షూటింగ్ పూర్తి చేసుకున్నా కానీ అప్పటి నుంచి కూడా మదగజ రాజా అనే సినిమా షూటింగ్ పూర్తయినప్పటికీ కూడా రిలీజ్కి మాత్రం నోచుకోలేదు. మరి దానికి సంబంధించి ఏం జరిగిందో ఏంటో తెలియదు. బట్ 12 ఏళ్ల తర్వాత ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. సో ఒకవైపు సంతోషం, ఇంకోవైపు ఏమో ఒక్కసారి హీరో విశాల్ ఎప్పుడైతే స్టేజ్ పైనకి వచ్చాడో అది కూడా నార్మల్గా కాదు. అసలు కొంతమంది అయితే హీరో విశాల్కి ఏమైంది, అసలు గుర్తుపట్టరానంతగా ఇంతగా ఎందుకు మారిపోయాడు అంటూ చర్చకైతే దారి తీసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆయన వచ్చింది అసలైతే సినిమా ప్రమోషన్ కోసం, కానీ అక్కడ మొత్తంగా ఆయనకేమైంది అనేటువంటిదే పూర్తిగా అందరు కూడా మాట్లాడిన సిట్యుయేషన్. ఆయన కూర్చుంటే ఒక సహాయకుడి ద్వారా లేచి స్టేజ్ మీదకి రావడం, ఆ తర్వాత పూర్తిగా ఆయన గ్లాసెస్ పెట్టుకొని గుర్తుపట్టరానంతగా మారిపోవడం, అట్లాగే ఆయన మైక్ పట్టుకొని మాట్లాడుతుంటే కూడా ఇట్లా వణుకుతూ మాట్లాడడం, ఇదన్నీ చూసిన తర్వాత చాలామంది కొంతమంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళే, అది మీడియా సమావేశం కాబట్టి సినిమా ప్రమోషన్ కాబట్టి కొంతమంది ప్రశ్నలు కూడా అడుగుతూ ఉంటారు. సో విశాల్ని కూడా కొంతమంది క్వశ్చన్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి హోస్ట్ చేసే యాంకర్ ఎవరైతే ఉన్నారో తను ఒకటే మాట చెప్పారు, ఆయన యాక్చువల్లీ చాలా అంటే హై ఫీవర్తో బాధపడుతున్నారు, సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన వచ్చారు, కొద్దిగా ఇబ్బంది పెట్టకండి అనేటువంటి మాట చెప్పడం జరిగింది. సో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చర్చకు దారి తీసిన అంశం ఏంటంటే అసలు విశాల్కి ఏమైంది, పూర్తిగా ఫీవర్ వస్తేనే ఇంత సన్నగా గుర్తుపట్టరానంతగా మారిపోతూ ఉంటారా, లేదంటే ఇంకేమైనా జరిగిందా, చాలా రోజుల నుంచి కూడా ఆయన ఎక్కడ కూడా కనిపించట్లేదు, మరి ఏమైంది, ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఒక పర్సన్కి హై ఫీవర్ ఉంటే ఇంతగా మారిపోతారా అనేటువంటి చర్చ పెద్ద ఎత్తున నడిచిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే దీనికి సంబంధించి హీరో విశాల్కి అంటే అపోలోకు సంబంధించిన హాస్పిటల్ వాళ్ళు హీరో విశాల్కి సంబంధించిన వార్తలు పెద్ద ఎత్తున రావడంతో ఆయనకు హెల్త్ బాలేదు, హై ఫీవర్తో బాధపడుతున్నారు కాబట్టి ఆయనకి పూర్తిగా రెస్ట్ అవసరం అంటూ వాళ్ళైతే ఒక బులెటిన్ని రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా ఒకటే చెప్పించే ప్రయత్నం చేశారు, విశాల్కి హై ఫీవర్ ఉంది కాబట్టి ఆయన అట్లా పూర్తిగా మారిపోయినట్టుగా ఆర్ సిక్ అయినట్టుగా కనిపిస్తున్నాడు అనేది హాస్పిటల్ వర్గాల నుంచి కూడా చెప్పే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తోంది. కానీ చాలా మంది ఆయనను చూసిన వాళ్ళు, ఆయన దగ్గరున్న వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా లీక్ ఇవ్వట్లేదు, హీరో విశాల్కి ఇంకేదో ప్రాబ్లం ఉంది కాబట్టే ఆయన ఇట్లా ఇంతగా మారిపోయాడు. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలకు కూడా చాలా దూరంగా అసలు ఎక్కడున్నాడో కూడా తెలియకుండా ఉన్నాడు. దాదాపుగా 6 నెలల నుంచి ఒక సంవత్సరం పాటుగా అసలు విశాల్ ఎక్కడ కూడా కనిపించట్లేదు, మరి ఏమైంది అంటూ పెద్ద ఎత్తున చర్చకైతే దారి తీసిన పరిస్థితి. ఇంకోవైపేమో నెటిజన్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆయనకు సినిమా పట్ల ఉన్నటువంటి డెడికేషన్ ఇది. ఆయన 12 ఏళ్ల తర్వాత ఈ సినిమా రిలీజ్ అయినా కూడా ఆయన సినిమా కాబట్టి ఎంత సిక్కున్నా సరే ప్రమోషన్ కోసం ఒక హీరోగా వచ్చాడు. ఇది నిజంగా అభినందనీయం. జల్దిగా కోలుకోవాలి విశాల్, తొందరగా అంటే ఆయన హెల్త్ అంతా కూడా బాగుపడి మళ్ళీ సినిమాలు తీయాలి, యాక్టివ్ అవ్వాలి, మంచి మంచి రోల్స్ చేయాలి అంటూ నెటిజన్లు కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ విశాల్ని చూసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆయన కొంత మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడాడు నిజంగా చెప్పాలంటే, కానీ ఆయన ఫిజికల్గా చూసినప్పుడు మాత్రం చాలా సన్నగా అయిపోయి గుర్తుపట్టరానంతగా అండ్ స్పెక్స్ పెట్టుకొని అంటే ఆయన ఎవరైతే సహాయకుడు ఉన్నాడో ఆయన ద్వారా ఆయన చేయి పట్టుకొని లేవడం కావచ్చు, స్టేజ్ పైనకు రావడం కావచ్చు, ఇదంతా చూసిన వాళ్ళు మాత్రం పెద్ద ఎత్తున అసలు విశాల్కి ఏమైంది, ఏం చెప్పట్లేదు ఎందుకు, విశాల్కి చాలా మంది అభిమానులు ఉన్నారు, మంచి మంచి సినిమాలు తీశాడు, చాలా డీసెంట్గా ఉంటాడు, ఏదైనా అన్యాయాన్ని క్వశ్చన్ చేస్తాడు, ఇట్లాంటివన్నీ కూడా ఒక పెద్ద చర్చ నడుస్తున్న క్రమంలో మరి విశాల్కి నిజంగానే ఏమైంది, హై ఫీవర్ మాత్రమే దీనికి కారణమా అనేది పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతోంది. మరి విశాల్కి ఏమై ఉంటుంది అనే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కాబట్టి మరికొన్ని రోజుల తర్వాత దీని గురించి ఏమైనా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుందా వేచి చూడాల్సిందే. కానీ విశాల్కి పెద్ద ఎత్తున అభిమానులు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు అక్కడున్నటువంటి వాళ్ళు కూడా ఇదే మాట్లాడుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఆయన 10 ఏళ్ల క్రితం తీసినటువంటి సినిమా కోసం ప్రమోషన్ కోసం రావడం ఒక ఎత్తు అయితే ఆయనను చూసినటువంటి వాళ్ళు ఇంకో వైపు అయితే షాక్కి గురైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.